విషయమై చింతించద్దు, దేని విషయమై కలవరపడద్దు. కానీ ఈరోజు లోకంలో, ప్రపంచంలో ప్రతి వ్యక్తి జీవితంలో హృదయంలో వెతికితే మూడు విషయాలు కనపడతాయండి. ఒకటి భయం, fear of future, fear of what will happen, ఏమవుతుంది, ఎలాగవుతుంది, ఎక్కడవుతుంది, ఏం చేస్తాను, భయము. మనుషుడు మొదటిగా వెళ్తుంది భయం. రెండోది ఇన్సెక్యూరిటీ, ఎవరిని నమ్మటానికి లేదు, ఎవరిని నమ్మటానికి లేదు. మీరు నమ్మగలిగిన వారు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? ఎవరిని నమ్ముతామండి? ప్రతి ఒక్కరు ఏదో ఒక ఇబ్బందే, ప్రతి ఒక్కరు ఏదో ఒక మోసమే, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక కష్టమే, ప్రతి ఒక్కరు ఏదో ఒకటి దాడి చేస్తూనే ఉన్నారు, ఏదో రీతిగా బాధపరుస్తూనే ఉన్నారు. So there is insecurity. మూడోది ఏంటంటే ఎంతోమంది బాధపరచబడుతున్న వారు, గాయపరచబడుతున్నారు, people who are hurt, wounded lifes, wounded warriors, woundedness. ఎంతోమంది బాధ వేదనతో ఏడుపు బ్రతుకు బ్రతుకుతున్నారండి. ఈరోజు ఏ బాధ మీకు ఉందండి? ఏంటి మిమ్మల్ని బాధపరిచేది? ఎవరైతే మిమ్మల్ని బాధపరిచేది? బాధలు బ్రతుకుతున్నారా? ఏడుపు బ్రతుకుందా? వేదన బ్రతుకుందా? కృంగిన బ్రతుకుందా? మనుషులన్న మాటలు గాయాల్ని మరల మరల రేపుతున్నాయా? మనుషులన్న మాటలు, మనుషులు మిమ్మల్ని చూసిన విధానం, మనుషులు మీతో మాట్లాడిన విధానం, మనుషులు మీతో పలకరించిన విధానం మిమ్మల్ని బాధపరుస్తుందా? మేబీ మీరు చేసింది ఏం తప్పులేదేమో, కానీ వారు అన్న మాటలో మరలా మరలా మిమ్మల్ని దుఃఖపరుస్తున్నాయా? పరీక్షించుకోవాలండి. Because ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ మూడు ఎప్పుడు మనల్ని వెంట ఉంటూనే ఉంటాయి. ఏంటి ఆ మూడు చెప్పండి? మొదటిది భయము, ఫియర్. రెండోది ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం. మూడోది హర్ట్, దుఃఖం, వేదన, గాయాలు, నొప్పి, దెబ్బలో, హర్ట్. ఈ మూడు మీకు choice. Fear is your choice. You want fear or not is your choice. Insecurity is your choice. Are you insecure in life? It's your choice, the decision that you make. And then hurt, it's your choice. You want live hurt, it's your choice. దేవుడి మూడింటిని తుడిచివేస్తానికి, లయపరుస్తానికి, ఆయన బిడ్డల నుండి దూరపరుస్తానికి ఆశపడుతున్నాడు. ఈరోజు అవి మీరు ఇంకా కలిగి ఉన్నారంటే మీరు దేవుణ్ణి నిజంగా నమ్ముతున్నారా పరీక్షించుకోవాలండి.